Hi friends, welcome to Orey Macha YouTube channel. T20 ప్రపంచ కప్ 2024లో పెను సంచలనాలు అయితే నమోదవుతున్నాయని చెప్పుకోవచ్చు. న్యూజిలాండ్ను చిత్తు చిత్తుగా ఆఫ్ఘనిస్తాన్ దేశం అయితే ఓడించడం జరిగింది. మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. T20 ప్రపంచ కప్లో అయితే మాత్రమైతే పెను సంచలనాలు అయితే నమోదవుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈరోజు జరిగిన న్యూజిలాండ్ వర్సెస్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య మ్యాచ్ జరగడం జరిగింది. మ్యాచ్లో వచ్చేసరికి న్యూజిలాండ్ పైన ఆఫ్ఘనిస్తాన్ వచ్చేసరికి 84 పరుగుల తేడాతో అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. మ్యాచ్లో వచ్చేసరికి ఆఫ్ఘనిస్తాన్ విజయంలో బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ సమిష్టిగా రాణించడంతోనే ప్రత్యర్థి బలమైన జట్టు పైన అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా బౌలింగ్లో వచ్చేసరికి రషీద్ ఖాన్, అదేవిధంగా బ్యాటింగ్లో వచ్చేసరికి రెహమానుల్లా గుర్బాజ్ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. వీరిద్దరు రాణించడంతోనే ఆఫ్ఘనిస్తాన్ దేశానికి అయితే విజయం దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. తొలుత బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ దేశం నిర్ణీత 20 ఓవర్లలో 159 పరుగులు చేయడం జరిగింది. ఆఫ్ఘనిస్తాన్ బ్యాటర్లో టాప్ ఆర్డర్ ముగ్గురు బ్యాట్స్మెన్స్ అయితే అద్భుతంగా రాణించడంతోనే ఆఫ్ఘనిస్తాన్ నిర్ణీత 20 ఓవర్లో భారీ స్కోర్ అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా రెహమానుల్లా గుర్బాజ్ వచ్చేసరికి 56 బంతుల్లోనే 80 పరుగులు చేయడం జరిగింది. 5 ఫోర్లో 5 సిక్సర్లతోని భీకరంగా రాణించడం జరిగింది. అతను తోడుగా వచ్చేసరికి ఇబ్రాహిం 41 బంతుల్లోనే 44 పరుగులు చేయడం జరిగింది. 3 ఫోర్లు 2 సిక్సర్లతోని రాణించడం జరిగింది. వీరితో పాటు అస్మతుల్లా ఒమరాయిజా వచ్చేసరికి కేవలం 13 బంతుల్లోనే 22 పరుగులు చేయడం జరిగింది. ఒక 4 2 సిక్సర్లతో రాణించడం జరిగింది. ఈ ముగ్గురు టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ ఆఫ్ఘనిస్తాన్లో అద్భుతంగా రాణించడంతోనే ఆఫ్ఘనిస్తాన్ దేశం ఆ మాత్రం అయితే స్కోర్ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా బ్యాటర్లు మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడం చెప్పుకోవచ్చు. ఆఫ్ఘాన్ బ్యాటర్లో చూసుకుంటే మాత్రమైతే అందరూ కూడా సింగిల్ డిజిట్కి అవుట్ అవ్వడం జరిగింది ఆఫ్ఘన్ బ్యాటర్లో. అనంతరం 160 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన న్యూజిలాండ్ జట్టు కేవలం 75 పరుగులకే కుప్పకూలిందని కూడా చెప్పుకోవచ్చు. ఎవరంటే ఎవరు వాళ్ళ స్థాయి తగ్గ ప్రదర్శన మాత్రమైతే కనబరచలేదు. న్యూజిలాండ్ బ్యాటర్లు అందరూ కూడా సింగిల్ డిజిట్కి అవుట్ అవ్వడం జరిగింది. గేన్ ఫిలిప్స్ వచ్చేసరికి 18 బంతుల్లోనే 18 పరుగులు చేయడం జరిగింది. మన న్యూజిలాండ్ బ్యాటర్లో గేన్ ఫిలిప్స్ హైయెస్ట్ స్కోర్ అని చెప్పుకోవచ్చు, 18 పరుగులు. మిగతా బ్యాటర్లు మాత్రం అయితే సింగిల్ డిజిట్కి అవుట్ అవ్వడం జరిగింది. అందరూ అంటే అందరూ, ఎవరంటే ఎవరు కూడా రాణించలేదు. పూర్తి టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ అయినా middle order batsmen, lower order batsmens పూర్తి అంటే పూర్తిగా విఫలం అవ్వడం జరిగింది. చెత్త రికార్డ్ అయితే సృష్టించడం జరిగిందని చెప్పుకోవచ్చు. అతి చిన్న దేశం ఆఫ్ఘాన్ చేతిలో మన న్యూజిలాండ్ అయితే చిత్తు చిత్తుగా ఓడిందని కూడా చెప్పుకోవచ్చు. ఇంత తక్కువ స్కోర్లో అవుట్ అవడం న్యూజిలాండ్ ఇదే ఫస్ట్ టైం అని అనుకుంటా. న్యూజిలాండ్ టీము 75 పరుగులకు ఆల్అవుట్ అవడానికి ఆఫ్ఘనిస్తాన్ బౌలర్స్ మాత్రమైతే అద్భుతంగా రాణించడం జరిగింది. ముఖ్యంగా ఫరూకీ, అదేవిధంగా రషీద్ ఖాన్ మాత్రమైతే న్యూజిలాండ్ బ్యాటర్లకు మాత్రం అయితే చుక్కలు చూపించడని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫరూకీ వచ్చేసరికి 3 ఓవర్లు వేసి 15 రన్స్ ఇచ్చి 4 కీలకమైన వికెట్లు తీయడం జరిగింది. అదేవిధంగా రషీద్ ఖాన్ వచ్చేసరికి 4 ఓవర్లు వేసి 17 రన్స్ ఇచ్చి 4 కీలకమైన వికెట్లు తీయడం జరిగింది. వీరిద్దరు బౌలర్లు విజృంభించడంతోనే మన న్యూజిలాండ్ టీం కేవలం 75 పరుగులకే చాప చుట్టేసిందని చెప్పుకోవచ్చు. వీరితో పాటు మహమ్మద్ నబీ 4 ఓవర్లు వేసి 16 రన్స్ ఇచ్చి 2 కీలకమైన వికెట్లు తీయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఆఫ్ఘనిస్తాన్ దేశం మాత్రమైతే ఒక పెను సంచలనమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. T20 ప్రపంచ కప్ 2024లో చాలా చిత్ర విచిత్రాలు అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న దేశాలు మాత్రమైతే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరుగుతుంది. పెద్ద పెద్ద దేశాలను అయితే ఓడించడం జరుగుతుంది. ఇప్పటికే యుఎస్ఏ వచ్చేసరికి బలమైన పాకిస్తాన్ దేశాన్ని అయితే నడ్డి విరిచాడని కూడా చెప్పుకోవచ్చు. యుఎస్ఏ చాలా చిన్న దేశం. ఇప్పటి వరకు క్రికెట్ ఆడని యుఎస్ దేశం పాకిస్తాన్ అంత బలమైన బౌలింగ్లో అయినప్పుడున్న పాకిస్తాన్ కూడా ఓడించడం జరిగింది. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ దేశం వచ్చేసరికి న్యూజిలాండ్ను కూడా ఓడించడం జరిగింది. ఇవే కాక T20 ప్రపంచ 24లో చాలా అంటే చాలా చూస్తున్నామని చెప్పుకోవచ్చు చిన్న చిన్న టీంలు. మరి చూద్దాం, తర్వాత ఏదైనా చిన్న టీం పెద్ద జట్టును ఓడించగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మా వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.